Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Andhra Pradesh high court registrar ఒక ఆదేశాన్ని జారీ చేశారు. హైకోర్టు రిజిస్ట్రార్ గౌరవ శ్రీ కమలాకర్ రెడ్డి గారు జారీ చేసిన ఆదేశాలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయని అంటున్నారు. ఎందుకంటే సోషల్ మీడియాకు సంబంధించి అరెస్టులు కావచ్చు, వాళ్ళని రిమాండ్ చేయడం కావచ్చు, వీటికి సంబంధించి జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్లకే హైకోర్టు ఆదేశం జారీ చేసింది. తమ సూచనలను ఉల్లంఘిస్తే తీవ్రంగా పరిగణిస్తామంటూ కూడా వాళ్ళు వెల్లడి చేశారు. ఏం పెట్టారు ఏంటనేది చూస్తే, సామాజిక మాధ్యమాల్లో పోస్టులు వ్యాఖ్యలు చేసిన వ్యవహారానికి సంబంధించిన కేసుల్లో నిందితులకి రిమాండ్ విధించే ముందు Arnesh Kumar versus state of Bihar కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలకి కట్టుబడి ఉండాలి. I repeat, Arnesh Kumar versus state of Bihar కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలకి కట్టుబడి ఉండాలి అంటూ రాష్ట్రంలోని జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్లందరినీ కూడా హైకోర్టు ఆదేశించింది. High court registrar judicial S Kamalakar Reddy గారు శనివారం ఈ మేరకి సర్క్యులర్ జారీ చేశారు. సోషల్ మీడియాలో పోస్టింగ్ల కేసులో అర్నేష్ కుమార్ కేసు తీర్పులను మార్గదర్శకాలను పాటించకుండా ఎక్కువ మంది జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్లు నిందితులకు రిమాండ్ విధిస్తున్నట్లు హైకోర్టు దృష్టికి వచ్చిందని, స్వేచ్ఛగా అభిప్రాయాలను వ్యక్తం చేయకుండా అణిచివేసే విషయంలో క్రిమినల్ లాను దుర్వినియోగం చేయకుండా ఉంచేందుకు ఈ ఏడాది మార్చి 28న Imran Pratap Gandhi versus state of Gujarat కేసులో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని గుర్తు చేస్తూ, ప్రసంగము, రచన, కళాత్మక వ్యక్తీకరణలకు సంబంధించి అంటే 3-7 ఏళ్లలోపు శిక్షకు వీలున్నవి ఈ వ్యవహారాల మీద కేసు నమోదుకు ముందు పోలీసులు BNS section 173 subsection 3 ప్రకారం ప్రాథమిక విచారణ జరపాలని పేర్కొన్నారు. ఈ విచారణ డిఎస్పీ ఆమోదం తప్పనిసరిని, దాన్ని 14 రోజుల్లో పూర్తి చేయాల్సి ఉందన్నారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో పోస్టింగ్లకు సంబంధించిన కేసుల్లో నిందితులకు రిమాండ్ విధించే ముందు అర్నేష్ కుమార్, ఇమ్రాన్ ప్రతాప్ గాంధీ కేసులోని మార్గదర్శకాలకు దర్యాప్తు అధికారి, ఇంట్రాగేషన్ ఆఫీసర్ కట్టుబడి వ్యవహరించారా లేదా పరిశీలించాలని, నిందితుడు ఇదే తరహా నేరాన్ని ఒకవేళ పునరావృతం చేసే అవకాశం ఉందా, బహుళ నేరాలకు పాల్పడి ఉన్నారా, రిమాండ్కు పంపకపోతే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందా, సాక్ష్యాలను తారుమారు చేస్తారా, నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించాల్సిన అవసరం ఉందా, ఈ వివరాలతో సంతృప్తి చెందాకే రిమాండ్కి పంపే విషయంలో మ్యాజిస్ట్రేట్లు నిర్ణయం తీసుకోవాలి అన్నారు. ఈ సర్క్యులర్ ఏదైతే జారీ చేశారో ఇందులో ఉన్నటువంటి సూచనల్ని అందరు జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ఎవరైతే ఉన్నారో ఈ అందరు జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్స్ కూడా ఖచ్చితంగా పాటించాల్సిందే, తూచా తప్పకుండా పాటించాలి అని స్పష్టం చేశారు. ఒకవేళ ఈ సూచనలని అతిక్రమిస్తే, ఉల్లంఘిస్తే తీవ్రంగా పరిగణిస్తా ఉన్నారు. సర్క్యులర్ ఉల్లంఘించిన మ్యాజిస్ట్రేట్లు హైకోర్టులో కోర్టు ధిక్కరణకి బాధ్యులవుతారని, దీంతో పాటు శాఖాపరమైన విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలియజేశారు గౌరవ హైకోర్టు రిజిస్ట్రార్ జ్యుడిషియల్ గౌరవ శ్రీ కమలాకర్ రెడ్డి గారు. అయితే ఇక్కడ 2 పాయింట్లు చర్చించుకోవాలి. మంచిదే రిమాండ్ విషయంలో ఒకవేళ రిమాండ్ ఇస్తున్నారు అన్నప్పుడు సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ మళ్ళీ మనం పాత వాసనలు అంటే 2019 మరియు 2024 మధ్యకాలంలో జరిగినటువంటివి ఒకసారి గౌరవ కోర్టు దృష్టికి కూడా మనం తీసుకెళ్ళాలి. అట్లీస్ట్ నేను నా వీడియో ద్వారా నేను తీసుకెళ్తాను, మిగతా వాళ్ళు లాయర్లైనా సరే అక్కడ వాదించే వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి దీన్ని గుర్తు చేయాలి అనేది నా మనవి. ఎందుకు నేను మాట్లాడుతున్నానంటే గత 5 ఏళ్లలో, అదే 2019-24 మధ్యకాలంలో వాట్సాప్లో ఆయనకు వచ్చినటువంటి ఒక మెసేజ్ని ఏదో ఎవరో పంపించారు అని చెప్పి దాన్ని తీసుకెళ్ళి ఒక వాట్సాప్ గ్రూప్లో, జర్నలిస్టుల గ్రూప్లో పోస్ట్ చేశారు, అంటే ఫార్వర్డ్ చేశారు అని చెప్పి సీనియర్ జర్నలిస్టు 80 ఏళ్ల వృద్ధుడైనటువంటి కొల్లు అంకబాబు గారిని ఆయన్ని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. రైట్. తర్వాత శంకర్ విలాస్ మేడం గారిని ఆవిడ్ని తీసుకెళ్లారు. ఆవిడకి ఎవరో ఫార్వర్డ్ చేస్తే ఆవిడ దాన్ని ఫేస్బుక్లో చేశారు, అంతే, షేర్ చేశారు. దానికి ఆవిడ్ని తీసుకెళ్లారు. ఇక సోషల్ మీడియాలో లెక్కలేనటువంటి కేసులు ఎన్ని పెట్టారు ఏంటనేది అందరికీ తెలిసిందే. వీడియోలో మాట్లాడారని తెలుగుదేశం పార్టీ నేతలు, జనసేన నేతలు ప్రతి ఒక్కళ్ళ మీద కూడా, ఆఖరికి పవన్ కళ్యాణ్ గారు చెప్పు చూపించారు ఒకానొక టైంలో, దానికి కూడా కేసు పెట్టారు. చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, అందరి మీద ఈ సోషల్ మీడియాలో ఇలా పోస్ట్ చేశారు, గౌరవానికి భంగం కలిగించారు, వ్యక్తిత్వ హననం చేశారు అని చెప్పి గౌరవ కోర్టు వారు చెప్పినా చెప్పకపోయినప్పటికీ గత ప్రభుత్వం ఈ విధంగా చేసింది, సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని. IT act, అలాగే రాజ్యాంగం ఇచ్చినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛను వీళ్ళు ఎంత దుర్వినియోగం చేశారో గతంలో అందరికీ తెలిసిందే కదా. అప్పుడు మరి గౌరవ కోర్టు వారికి తెలియలేదా? అప్పుడు ఈ విధంగా జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్స్కి ఎందుకని చెప్పి ఆదేశాలు జారీ చేయలేకపోయారు రిమాండ్కి పంపించినప్పుడు? వీళ్ళందరికీ రిమాండేగా. అలాగే నలంద కిషోర్ గారిని ఇదే సోషల్ మీడియా పాయింట్కి సంబంధించి, అలాగే గంటా శ్రీనివాసరావు గారికి సంబంధించినటువంటి దాని మీద ఇలాగే పిలిపించి అంత దూరం కరోనాతో చనిపోయేలా చేశారు అప్పట్లో. సోషల్ మీడియాలో మాట్లాడిన ప్రతి ఒక్కళ్ళ మీద కూడా కేసు పెడుతూనే ఉన్నారు. రైట్. మరి అప్పుడు ఏమైపోయింది ఈ Arnesh Kumar versus state of Bihar దీనికి సంబంధించి? అప్పుడు ఎందుకు రాలేదు అంటే అప్పుడు ఒక రూల్ ఇప్పుడు ఒక రూల్ అనుకోవాలా? అయితే ఇక్కడ ఇంకొక మంచి విషయం ఉంది దీంట్లో, అంటే ఇది నా అభిప్రాయం మాత్రమే, not at all derogatory comments. Judiciary మీద డెరోగేటరీ కామెంట్స్ అయితే కాదండి, ఇది గమనించాలి. ఎందుకంటే నేనేమైనా కొంచెం నత్తితోటో ఇంకోదంతా మాట్లాడేస్తూ పదాలు అంత స్పీడ్గా అనేసి అర్థం కాకుండా పర్థం కాకుండా కాదు, చాలా క్లిస్టర్ క్లియర్గా మాట్లాడుతున్నాను కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటిది. అంటే ఇక్కడ గౌరవ జ్యుడిషియల్ రిజిస్ట్రార్ కమలాకర్ రెడ్డి గారు జారీ చేసినటువంటి ఉత్తర్వుల ప్రకారం అందులో ఏమేమి ఉన్నాయి ఏంటి అంటే, ఇందాక చూసాం కదా, నిందితుడు ఇదే తరహా నేరాన్ని పునరావృతం చేసే అవకాశం ఉందా, బహుళ నేరాలకు పాల్పడి ఉన్నారా, రిమాండ్కు పంపకపోతే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందా, సాక్ష్యాలను తారుమారు చేస్తారా, నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించాల్సిన అవసరం ఉందా, ఈ వివరాలన్నీ సంతృప్తి చెందాకే జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్లు దీనికి సంబంధించి రిమాండ్కి పంపించాలి, ఇవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించాలన్నారు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ వారికి వర్తించబడును.
ఎస్, పదే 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 వ్యక్తిత్వ హననం చేస్తూ, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో వాళ్ళ దగ్గర ఇదే ఉంది, వ్యక్తిత్వ హననం చేస్తూ ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్టు ఇష్టారీతిన తప్పుడు ప్రచారాలు చేస్తూ అన్నింటి మీద కూడా చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి మాత్రం ఇది ఖచ్చితంగా ఇప్పుడు వర్తిస్తుంది. సో అరెస్ట్ అయిపోతే ఒకవేళ రిమాండ్ విధిస్తే గగ్గోలు పెట్టాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళని కానీ, జనసేన సోషల్ మీడియా వాళ్ళు కానీ ఎవరైనా ఇలాంటి పెడుతూ ఉంటే నిజంగానే కేసు పెడితే వాళ్ళని కూడా ఉపేక్షించట్లా, వాళ్ళని కూడా ఇక్కడేమీ ఉపేక్షించట్లా. కాకపోతే ఒకటే విచిత్రం ఏంటంటే గత 5 ఏళ్లలో లేనటువంటి ఈ సర్క్యులర్ ఎందుకని ఇప్పుడు ఆల్ the sudden ఇప్పుడే ఎందుకు వచ్చింది, ఇప్పుడే ఎందుకు రావాల్సి వచ్చింది అనేది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. మరి ఇది కోర్టు వారు, హైకోర్టు వారు ఏమైనా చెప్పగలుగుతారా? ప్రజా ప్రయోజనార్థం ప్రజలు అడుగుతున్నటువంటిది. అయ్యా మరి గత 5 ఏళ్లలో కూడా న్యాయమూర్తుల మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు కదా, జడ్జిల మీద కూడా, మరి దానికి కూడా కేసులు పెట్టలేదు. అప్పుడు కేసులు పెట్టని పక్షంలో అప్పుడు ఎందుకని ఈ విధంగా రాలేదు? ఎందుకంటే అప్పట్లో ఉన్నటువంటి డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు అన్నటువంటి వ్యాఖ్యలు మనం గుర్తు చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్లతోటి, చెప్పులతోటి, కర్రలతోటి ఆయన కాన్వాయ్ మీద దాడి చేసినప్పుడు, ఆయన కార్వాన్ మీద దాడి చేసినప్పుడు వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళకున్నటువంటి దాన్ని ఆ విధంగా వ్యక్తపరిచారు. అంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛని ఈ విధంగా ఉపయోగించుకున్నారు అని గౌరవ డీజీపీ ఐపీఎస్ గౌతమ్ సవాంగ్ గారు సెలవిచ్చారు. మరి అది గౌరవ హైకోర్టు రిజిస్ట్రీ గారికి ఇది తెలియలేదా అనేది ఒక అనుమానం. ఇది గుర్తుపెట్టుకోలేదా అంటే ఇప్పుడు ఎవరి మీద రాళ్ళు వేయండి, చెప్పులు వేయండి, కర్రలు వేయండి అని చెప్పడం కాదు. భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని కూడా మేము తీవ్రంగా విమర్శిస్తున్నాం మేము కూడా. చేతకాని ప్రభుత్వం ఎందుకు వచ్చింది? కూటమి ఎన్నో విషయాలను పక్కన పెట్టేసింది, కూటమిలో కూడా అవినీతి పెరుగుతోంది, కూటమి కూడా వాళ్ళలాగే ఉంది, గత 5 ఏళ్లలాగే ఉంది అంటూ ఎన్నో రకాలుగా విమర్శిస్తున్నాం. అలాగే ఎమ్మెల్యేలు చేసేటువంటి దానికి, మంత్రులు చేసేటువంటి పనులకి, తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి బహిరంగంగానే విమర్శిస్తున్నాం. ఇది మంచి వాళ్ళకి ఇంకాస్త సమయం ఇచ్చి, అయ్యా మీరు ఇక్కడ తప్పు చేశారు సరిదిద్దుకోండి అని చెప్పే ఒక అవకాశం. అంతేగాని వ్యక్తిగతంగా ఎవరి మీద ఏం చేయట్లేదే, ఎవరి మీద ఏం చేయట్లేదు. బట్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్నటువంటిది ఏంటి? వ్యక్తిత్వ హననం, వ్యక్తిగతంగా దాడి చేస్తున్నారు ఒక్కొక్కళ్ళ మీద, వర్బల్ కావచ్చు, ఇంకొకలా కావచ్చు. మరి వాటి మీద వాళ్ళు చేసేటువంటి వ్యాఖ్యలు లేదంటే మార్ఫింగ్ ఫోటోలు, వీటన్నిటి మీద చర్యలు తీసుకొని రిమాండ్కి పంపిస్తే యాజ్ పర్ the సెక్షన్సే చూసుకుంటారు కదా. జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్స్ అంటే వాళ్ళు కూడా చదువుకుని వచ్చారు కదా, లా అంతా కూడా బిఎన్ఎస్ సెక్షన్స్ కానీ వాళ్ళు కూడా ఈ Arnesh versus Bihar case follow అయ్యి ఉంటారు కదా, సుప్రీంకోర్టు మార్గదర్శకాలను చదివి ఉంటారు కదా. ఇవన్నీ చూసిన తర్వాతనే వాళ్ళు రిమాండ్ విధించేటువంటి అవకాశం ఉంది కదా. ఏం చేశారనేది ప్రైమా ఫేసీ అనేది ఒక ఎవిడెన్స్ ఉంటుంది కదా, దాన్ని చూసిన తర్వాత ఇది చేస్తారు కదా. ఇది గౌరవ హైకోర్టు వారికి తెలియలేదా, లేదు వాళ్ళకి నమ్మకం లేదా అనేది ఇంకొక అనుమానం కలుగుతోంది. సో మరి ఇవన్నీ సందేహాలుగానే ఉండిపోయాయి. ఈ సందేహాలకి సమాధానాలు ఎక్కడ దొరుకుతాయి? ప్రభుత్వం ఏమైనా చెప్పగలుగుతుందా కనీసం? లేదంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు, లేదంటే గవర్నమెంట్ లాయర్లు గారు ఎవరైనా వచ్చి చెప్పగలుగుతారా వీటి మీద? అడ్వకేట్ జనరల్ గారు ఏమైనా చెప్పగలుగుతారా? ఈ అర్నేష్ వర్సెస్ బీహార్ కేసు ఒకటి, తర్వాత ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ మార్గదర్శకాలు పాటించమని హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు సోషల్ మీడియాకు సంబంధించి ఈ కేసుల్లో? ఇది ప్రభుత్వమే కాదు, హైకోర్టు వారు కూడా ఒకసారి నివృత్తి చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి దీని మీద మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.